ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 27వ తేదీ గురువారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉన్నాయి? అదృష్టం మీ అరచేతిని పట్టుకుంటుంది. ఈరోజు మీకు చాలా ప్రత్యేకం. ఈ వివరాలన్నీ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి వారికి ఈ గురువారం నిజంగా ఒక కొత్త శుభారంభ దినం అని చెప్పాలి. చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఒక మంచి అవకాశం ఈరోజు మీ ముందుకు వస్తుంది. మీరు ఇప్పటివరకు చేసిన కష్టానికి ఫలితం దక్కే సమయం వచ్చేసింది. అదృష్టం మీ చేతి వెంట తిరుగుతుంది. మీరు ఏ పనిని ప్రారంభించినా విజయవంతంగా దాన్ని పూర్తి చేస్తారు. ఈరోజు మీ వ్యక్తిగత జీవితంలో ఆనందం నిండుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. చాలా రోజులుగా దూరంగా ఉన్న ఒక స్నేహితుడు కానీ లేదా బంధువు కానీ ఈరోజు మిమ్మల్ని సంప్రదించే అవకాశం ఉంది. ఆ వ్యక్తితో మాట్లాడినప్పుడు మీకొక కొత్త ఉత్సాహం కలుగుతుంది. కుటుంబంలో ఒక శుభవార్త వినే అవకాశం కూడా ఉంది. అది పెళ్లి, ఉద్యోగం లేదా కొత్త ఆస్తికి సంబంధించిందైనా కావచ్చు. భార్యాభర్తల మధ్య చిన్నపాటి అపార్థాలు ఈరోజు తొలగిపోయి ప్రేమ మరింతగా బలపడుతుంది. మీ భాగస్వామి నుండి ఆప్యాయత, మద్దతు దక్కుతుంది. ఒంటరి తులారాశివారైతే ఈరోజు ఒక ఆసక్తికరమైన పరిచయం ద్వారా కొత్త సంబంధం మొదలయ్యే అవకాశముంది. తులారాశి వారికి ఈరోజు ఉద్యోగరంగంలో కూడా అదృష్టం ప్రత్యేకంగా వెలిగే రోజు. చాలా కాలంగా వేచి చూసిన ప్రమోషన్ కానీ లేదా ఆర్థిక లాభం కానీ లభించే అవకాశం ఈరోజు మీకు కనిపిస్తుంది. పై అధికారుల దృష్టిలో మీ కృషి గౌరవం పొందుతుంది. కొత్త ప్రాజెక్టుల్లో మీరు తీసుకున్న నిర్ణయాలు సక్సెస్ అవుతాయి. ఇక వ్యాపారం చేసేవారైతే ఈరోజు ఒక పెద్ద ఆర్డర్ లేదా కొత్త భాగస్వామ్యం మీకు దక్కవచ్చు. విదేశీ వ్యాపార సంబంధాల ద్వారా లాభాలు వచ్చే సూచనలైతే ఉన్నాయి. ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు ఉన్న సమయం అత్యంత శుభప్రదమైంది. ఈ సమయంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవటం మంచిది. ఈరోజు ఆర్థికంగా మీకు గాలి మారినట్లుగా ఉంటుంది. మీరు పెట్టుబడి పెట్టిన చోట్ల నుండి అనుకోని లాభాలు వస్తాయి. గతంలో ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. కొత్తగా వచ్చిన ఆదాయం వల్ల కుటుంబంలో సంతోషం ఏర్పడుతుంది. అయితే ఖర్చులు కూడా తగినంత పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా బంధువుల మీద ఆధ్యాత్మిక కార్యక్రమాల మీద ఖర్చు చేయాల్సి రావచ్చు. అయినా ఆ ఖర్చులు సద్వినియోగమే అవుతాయి. బంగారం, భూమి వంటి ఆస్తుల మీద పెట్టుబడులు పెట్టడం ఈరోజు మీకు శుభప్రదం. ప్రేమలో ఉన్న తులారాశివారు ఈరోజు చాలా ప్రత్యేకంగా ఫీలవుతారు. మీ ప్రేమ జీవితంలో కొత్త చైతన్యం, కొత్త అర్థం వస్తుంది. మీ ప్రియమైన వ్యక్తి మీ కృషిని గుర్తించి మీకు మరింత చేరువవుతారు. కొత్తగా ప్రేమలో పడేవారికి ఈరోజు నిజమైన మనసు దొరికే అవకాశముంది. మీరు ఎప్పటినుండో ఒకరిని గమనిస్తున్నట్లయితే ఈరోజు ఆ వ్యక్తికి మీ భావాలు చెప్పటానికి సరైన సమయం. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈరోజు తులారాశివారు చాలా బాగుంటారు. శరీరంలో ఉత్సాహం పెరుగుతుంది. ఉదయం సూర్యోదయం సమయంలో కొద్దిసేపు ధ్యానం చేయటం, తేలికపాటి వ్యాయామం చేయటం ద్వారా రోజు మొత్తాన్ని ఉత్తేజంగా ప్రారంభించవచ్చు. మానసికంగా సంతోషంగా ఉండటం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. అయితే తగినంత నీరు తాగటం, ఆహార నియమాలు పాటించటం అవసరం. పొట్ట సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నీలం, అదృష్ట అంకె వచ్చేసి 6, అదృష్ట దిశ ఉత్తర దిశ. శుభ సమయం ఉదయం 9:30 నుండి 12:30 వరకు. శ్రీ మహాలక్ష్మీదేవిని కాని లేదా శ్రీ బాలాజీ స్వామిని కాని ఆరాధిస్తే ఫలితం రెట్టింపవుతుంది. ఈరోజు మీకు వచ్చే 3 శుభవార్తలు. కార్యరంగంలో గుర్తింపు. మీరు గతంలో చేసిన కృషికి ఈరోజు మీ సీనియర్లు అభినందిస్తారు. కొందరికి పదోన్నతి అవకాశాలు వస్తాయి. రెండవది ఆర్థిక లాభం. మీరు పెట్టుబడి పెట్టిన చోట అనుకోని లాభం కానీ లేదా డబ్బు తిరిగి వచ్చే శుభవార్త వినవచ్చు. ఇక మూడవది కుటుంబ సంతోషం. కుటుంబంలో ఆనందకర వాతావరణం ఏర్పడుతుంది. పెద్దవారి ఆశీర్వాదం పొందే అవకాశముంది. మొత్తం మీద తులారాశి వారికి ఈరోజు అదృష్టం మీ చేతిని పట్టుకునే రోజు. ఏ పనిని ప్రయత్నించినా ఆలోచించిన దానికంటే మెరుగైన ఫలితాలు పొందుతారు. ఈరోజు మీరు మీ మీద నమ్మకం ఉంచి ముందుకు సాగాలి. ఇది కేవలం సాధారణ దినం కాదు, ఇది మీ జీవితంలో ఒక మలుపు తీసుకొచ్చే రోజనే చెప్పుకోవాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.